అస్సలాము అలైకుం మజార్ భాయ్.
భాయ్ సలాం భాయ్, సలాం భాయ్, సబ్కు సలాం భాయ్.
సో మన బ్రదర్ మజార్ గారండి, మీకు సంతలో గత 10 సంవత్సరాల నుంచి మనకి వెనకాల కనిపించే కుందేళ్లు, పావురాలు, పించర్స్ ఇవన్నీ తీసుకుని వస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని రోజులు కాదు సంవత్సరాల నుంచి పుంజుల మీద ఉన్నారు. సో పుంజులు ఏమి ఇక్కడ తేవటం లేదు. అన్నగారితో ఒకసారి మాట్లాడదాం. భాయ్, మన దగ్గర ఇంకా అవి పించర్స్ అవి కుందేళ్ళు ఉన్నాయి భాయ్?
అన్న మన దగ్గర ఉన్నాయి నా పించర్స్ ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, లవ్ బర్డ్స్, ఆఫ్రికన్ బర్డ్స్ మొత్తం ఉన్నాయి మన దగ్గర వచ్చేటప్పటికి. ఈ ఇప్పుడు రేపు సమ్మర్ వస్తుంది కదా, పిల్లకాయలకి చాలా బాగుంటాయి, సరదాగా చాలా బాగుంటాయి బర్డ్స్. మన దగ్గర వెరైటీ వెరైటీ బర్డ్స్ ఉన్నాయినా అన్నా.
వాయిస్ కొద్దిగా తక్కువ వస్తూ ఉంటుంది, సో తొందరగా ఫినిష్ చేద్దాం.
అన్నా అన్నా
ఇవి ఈ పించర్స్ కుందేళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నారా?
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది, ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది.
ఈ కుందేళ్ళు పించర్స్ కూడా.
ఈ వారం వచ్చేటప్పటికి ఒక 20 కోళ్ళు దాకా వచ్చినాయన. ఆ వీడియో మళ్ళీ వస్తుంది కావాలంటే.
సో పుంజుల వీడియోలు సపరేట్గా వస్తుంది.
మనం సంతల్లోకి అయితే కోళ్ళు అయితే తేటలేదన్న, మొత్తం అయితే ఇంటికాడ పెట్టుకున్నాం, ఫామ్లో పెట్టుకుని అమ్మేస్తున్నాను.
పుంజులు వచ్చేటప్పటికి ఈరోజు ఎన్ని ఉన్నాయినా?
సంతలు 20 పుంజులు దాకా ఉన్నాయి. 20 పుంజులు ఉన్నాయి, 15 పెట్టలు ఉన్నాయి, కొన్ని ఏడపిల్లలు ఉన్నాయి. అవి కూడా చూపిద్దాం మళ్ళీ వీడియో వస్తుంది.
సో ఇవన్నీ ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంటి దగ్గర నుంచి మనకు వీడియో మంచి వీడియో వస్తుంది.
market లో ఏంటంటే కేవలం బర్డ్స్ కోసం వచ్చినాము మనం. బర్డ్స్, కుందేళ్ళు, పావురాలు అన్నీ అయితే ఉన్నాయి నా పక్కన.
సో ఇవి కూడా పంపిస్తున్నారా అంటున్నా.
అవి కూడా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం ఎక్కడికైనా, ట్రాన్స్పోర్ట్ ఉంది.
కుందేళ్ళు ట్రాన్స్పోర్ట్ వెళ్తున్నాయి,
కోళ్ళు తాళ్ళు, మామూలు తాళ్ళు అన్నీ ఉంటాయి అన్నమాట.
తాళ్ళు అన్నీ ఉంటాయి. సో అన్నగారిది మనకు ప్రత్యేకంగా వీడియో వస్తుంది.
అన్నీ ఉంటాయి అన్నమాట.
అవతల పక్క నుంచి నేను ఆ కుందేళ్ళు అవి కూడా చూపిస్తాను ఒకసారి. ఈ రోజు 20 పుంజులు ఉన్నాయి మన ఇంటి దగ్గర, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
20 పుంజులు దాకా ఉన్నాయి.
సో నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద ఉంది చూడొచ్చు.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఈ రోజు కాదు, ప్రతి వారం వారం 20 పుంజులు ఉంటాయి, అయిపోతూ ఉంటే వస్తాడు ప్రతి కంటిన్యూగా.
ప్రతి వారం.
ఒక వారం కూడా గ్యాప్ అనేది ఉండదు, వారం వారం వస్తూ ఉంటే మనం ట్రాన్స్పోర్ట్ కావాలంటే బస్సు ఒకటి అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తూ ఉంటాం మనం.
మంచిది బాయ్, కలుద్దాం, మనం ఇంటి దగ్గర కలుద్దాం.
ఓకేనా.
Hi friends, welcome to MR King, Mr King Ali, Mr King YouTube channel అండి. సో నేను మీ అలీ ఖాన్. సో పేరు పలకడం నాకు కూడా కొత్త కదా, కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయండి యూట్యూబ్లో, మనకు కనిపిస్తుంది. సో ఇది మన ఛానల్ ఒకటి రెడీ అయిపోయింది. సో మన ALIKHAN ASEEL FARM ఛానల్లో కూడా వీడియోస్ వస్తాయి, కాకపోతే ఇంకొక 2-3 వారాలు టైం పడుతుంది. సో ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం. ప్రతి ఆదివారం రోజు ఈ సంత తెల్లారుజామునే సంత స్టార్ట్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో పుంజులు ఎక్కువ వచ్చున్నాయి, జనాలు ఎక్కువ ఉన్నారు, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ ఒక వీడియో షూట్ చేశాను, ఇది రెండో వీడియో, ఇంకొక వీడియో కూడా వస్తుంది. 3 వీడియోలు రావచ్చు నాకు తెలిసి. ఈ రోజు వచ్చిండే పుంజులు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మన ఛానల్ పేరు వచ్చేసి ఎంఆర్ కింగ్. యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయండి, పలికేటప్పుడు Mr king అనేసి పలకాల్సి వస్తుంది అనమాట. సో మార్కెట్లో పుంజులు చాలా బాగా వచ్చిన్నాయండి, చూద్దాం. అడ్రస్ మనకు బస్ స్టాండ్ నుంచి, ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్ ఉంటుంది. మీరు కూరగాయల market దగ్గరకు వచ్చేసి చేపల మార్కెట్కి వెళ్ళాలా అంటే, అన్నా వస్తున్నానన్న, కూరగాయల మార్కెట్కి వెళ్ళాలంటే చెప్తారు మీకు. అక్కడ కూరగాయల market కాడి నుంచి లోపలికి వస్తే చేపల market వైపు వెళ్ళాలంటే అటు పక్క చేపల market, ఇటు పక్క కోళ్ళు పుంజులు అనమాట. ఒకసారి వెళ్ళి ధరలు అడిగి తెలుసుకుందాం. అన్నగారు ఎవరో బయట నుంచి వచ్చి కొనినట్టున్నారు, ఆయన డీటెయిల్స్ కూడా అడుగుదాం. వదిలేయండి. సో ఇది బ్రీడర్ కోసంగా, బ్రీడర్ కోసంగా. సో నెమిలిలోకి వస్తుందా? తెల్ల నెమిలి, తెల్ల నెమిలి. ఏం చెప్పినారనా?
8,000 చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. తూర్పు జాతిది. ఈగలు ఓడిపోయి ఉన్నాయా? ఓకే అన్న, నెంబర్ చెప్తారా వద్దా? వద్దులే. చెప్పండి. 9398949308. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. బ్రీడర్ ఇది. సో వెనకాల అన్నగారు కొన్నట్టున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుని వద్దాం. ఓకే అన్న. సో ఇటు పక్క కొన్నట్టున్నారు అన్న, మాట్లాడదాం ఒకసారి అన్నతోటి. సో అన్నగారు వచ్చి కొన్నారు, విజయవాడ నుంచి వచ్చారంట. ఒక 2 పుంజులు కొని ఉన్నారు. సో ఆయన వద్దులే అన్న ఫ్రేమ్లోకి రావడం అనేసి చెప్పారు. ఇంకా అటు వెళదాం మనం, అటు వెళ్ళేసి పుంజులు తీసుకోవాలి ఆ వీడియో. సో విడికాళ్ళ అనేది పట్టా పుంజు, డేగలోకి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఎత్తు ఎంత ఉంటుంది?
పెట్టమారు
పెట్టమారా?
24 సైజు ఉంటుంది.
24 పైన ఉంది. సో 24 హైట్ ఉందండి. Aseel మురుగాయే, విడికాళ్ళది, పట్టా పుంజు. ఏం చెప్పినారు నా ఇది? 4,000, 4,000 ఆస్కింగ్ ప్రైస్. 24 దాకా ఎత్తు ఉంది. ఒక 8 నెలలు పట్ట, 10 నెలలు, 10 నెలలు పట్ట. ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేస్తారనా?
ఎక్కడైనా చేస్తారు.
సో ట్రాన్స్పోర్ట్ కూడా ఉందంట, మీరు కాల్ చేయవచ్చు. విడికాళ్ళలో ఉంది. నెంబర్ అన్నా
93479579 367.
9347957367. నెల్లూరు లోకలే అన్న? సో నెల్లూరు లోకలే అంట. బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు, ట్రాన్స్పోర్ట్ అనేది మీకు పంపిస్తారు. ఆ పెట్ట కూడా ఉంది ఒకటి అన్న దగ్గర, అది కూడా వీలైతే చూపిస్తాను. అది కూడా మందేనా? అయిపోయిందా? ఓకే. ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, దీనికి సంబంధించిన వాళ్ళు లేరు ఇక్కడ. కొన్నారా అమ్ముతున్నారా తెలియదు. కక్కిరాకు వస్తుంది ఇది. అలాగే ఇలాంటి పుంజ ఇది కొద్దిగా హైట్ తక్కువ ఉంటుంది, 22 అలా ఉంటుంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది, 22 అలా ఉంటుంది. ఏమొస్తుంది ఇది రంగు, మీరే కామెంట్ చేయండి ఏదైనా ఉంటే. సో అలాగే ఇక్కడ ఒక నెమిలి ఉంది, ఇది కూడా 22 సైజు ఉంటుంది. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ధరలు చెప్పడానికి. మందేనా? సో 22 హైట్ దాకా ఉంటుంది ఇది, దీనికి సంబంధించిన వాళ్ళు లేరు. ఇంకా పుంజులు ఉన్నాయి. ఈరోజు వీడియో సరిగ్గా రాలేదంటే దానికి కారణం ఈ ట్రాఫికే, అంతకుమించి వేరే రీజన్ లేదు. చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. సో గురుగారు నాగార్జున సాగర్ నుంచి వచ్చారంట. ఈరోజు కొన్నారా లేదా, ఎలా ఉందో market అడుగుదాం. కొద్దిగా ముందుకు రండి గురుగారు. ఏం పేరు అన్నారు గురుగారు?
నా పేరు తిరుపతిరావు అండి. తిరుపతిరావు,
తిరుపతి రావు గారు. సో ఎక్కడన్నా? నాగార్జున సాగరా?
నాగార్జున సాగర్.
ఏంది మీరు ఇది నాకేదో అన్నారు, మిమ్మల్ని చూసి వచ్చాం, ఇక్కడ ఏం బాగలేదంటున్నారు, ఏందండి కొన్నారా అది అట్ట?
బాగానే ఉంది market, చౌకగానే ఉంది.
బాగానే ఈరోజు ఎక్కువ వచ్చినట్టున్నాయి కదా పుంజులు, ఎక్కువ వచ్చినట్టున్నాయి.
పుంజులు ఎక్కువ.
ధరలు ఎలా చెప్తున్నారండి? అంటే స్టార్టింగ్ ఎలా చెప్తున్నారు మీరు విన్నది?
స్టార్టింగ్ కొంత చెప్తున్నారు కానీ మనం అడిగితే ఇస్తున్నారు.
అడిగితే
బేరసారాలు అడిగితే మటుకు తగ్గిస్తున్నారు. వాళ్ళు ఎంత చెప్పినప్పటికీ బేరసారాలు అయితే ఉంటున్నాయి మన దగ్గర.
తగ్గిస్తున్నారు. ఉంటుంది.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
సంతోషం గురుగారు. ఏం తిరుపతి నుంచి అటు వెళ్ళారా లేదా సొంతగా డైరెక్ట్గా వచ్చారా?
మేము అక్కడ శబరి నుంచే వస్తున్నాం,
శబరి నుంచి
చివరి
చూసుకుంటా అన్నీ.
డైరెక్ట్గా ఇటు వచ్చారా?
నుంచి. ఓకే అన్న, మంచిదన్న.
సంతోషం గురుగారు, కలుద్దాం మళ్ళా. సో ఇది వచ్చేసి పర్లానా?
జాతిలో పర్లేదు.
జాతిలో పర్లా. ఏ జాతిలో పర్లా ఇది? బెర్స జాతిలో పర్లా పడింది, క్రాస్ పడింది అనమాట. మొద్దు జుట్టు చాలా బాగుంది పుంజు చూడడానికి వచ్చేసి. సో ఏం చెప్పినారు నా ఇది? 10,000. సో 10,000 का दाम बता रहे हैं भाई इसका. Aseel में మిక్స్ हो गए है పర్లా. సో 10,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరాలు సారాలు ఉంటాయి, అవకాశం ఉంది. సో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా పెడుతున్నారా? Okay, no problem. అన్నగారి దగ్గర ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాం మనం అన్న. సో ఇది వచ్చేసి గరుడ మహిళ అంటున్నారు బ్రదర్ వచ్చేటప్పటికి.
భీమవరం జాతి
ఏం భీమవరం జాతికి సంబంధించిన గరుడ మహిళ అంటున్నారు బ్రదర్ వచ్చేటప్పటికి. 23 ఉంటుందన్న,
ఉంటుంది. ఇంకా ఎక్కువ 18 సంవత్సరం, 18 నెలలు
2 సంవత్సరాల వయసు, 18 నెలల వయసు, భీమవరం జాతిది గరుడ మహిళలోకి వస్తుంది. ఏం చెప్పినారనా?
అన్న. 25 చెప్పుండు అన్న.
25,000, 25,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. ఇది వచ్చేటప్పటికి 25,000, 5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది.
5 కేజీలు వెయిట్ ఉంటుంది.
నిలబడు. ఇప్పుడు చూడొచ్చు పుంజు 25,000 అనేది చెప్తున్నారు. గరుడ మహిళలోకి వస్తుంది, 18 నెలల వయసు, 5 కేజీల దాకా బరువు అనేది ఉంది. ఇది నెంబర్ ఏమైనా పెడతారనా?
9704718303.
9704718303. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే అవకాశం ఉంటే పంపిస్తారన్న.
ఆ పుంజు కూడా ఇదే నెంబరు.
సో వెనకాల ఇప్పుడు మీరు చూసిన పర్లా పుంజు ఏదైతే ఉందో దీనికి కూడా అదే కాంటాక్ట్ నెంబర్ అన్నమాట. రెండు కావాలంటే బ్రదర్ కాల్ చేయవచ్చు మీరు.
టైం
సో టైం పాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయబాకండి అనేసి బ్రదర్ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి 25,000, అది వచ్చేసి 10,000.
10,000.
సో ఇది వచ్చేసి విడికాళ్లలో క్రాస్ పడింది అంటున్నారండి. చాలా హైట్ ఉంది ఇది పుంజు వచ్చేటప్పటికి. ఏజ్ అడిగితే ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్న?
సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన వయసు ఉంది. చాలా మంచిగా హైట్ ఉంది. ఒక 24 ఉంటుందన్న, 24 ఎత్తు ఉంటుంది పుంజు వచ్చేటప్పటికి.
24.
నెమిల్లోకి వస్తుంది, మొద్దు జుట్టు, నెమిల్లోకి వస్తుంది పుంజు. ఏం చెప్పినారు నా ఇది?
5.5 రోజులు చెప్పాను, 5,000కి ఇస్తాం.
5,500 చెప్పి 5,000కి ఇస్తాను అంటున్నారండి. పుంజు చాలా బాగుంది, మంచి హైట్లో. 5,000 final price, asking price 5,500, 5,000 final price బతారే భయ్. కాంటాక్ట్ నెంబర్స్ ఏమైనా?
7013118613.
7013118613. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. బ్రదర్ మీదకు ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాను అంటున్నారు. ఒకటేనా అది కూడా మందేనా?
అది కూడా మన వాళ్ళు.
సో అబ్రాస్ ఏదో ఉన్నట్టుంది, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. కనిపించే అబ్రాస్ కూడా బ్రదర్దేను. సో దీని వయసు ఒక 2 సంవత్సరాల దాకా ఉంటుంది, ఒక 23 ఉంటుంది అన్న ఇది హైట్, 23 దాకా ఎత్తుంది ఇది.
23.
ఏం చెప్పినారన్నా?
5,000 చెప్పాను, 4,500.
సో 5,000 బేరం చెప్పి 4.5 ఇస్తానంటున్నాడు. 4,500 final price. 5,000 కా దామ్ బతాక. కాంటాక్ట్ నెంబర్ మీరు చూసారు కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి ఇది. సో కనిపించేది
ముందు మా మామ నాయన బాగుంది ముందు.
తీసుకుంటాను.
ఇది జనాలు చూసి చూడద్దా?
ఇది ఏ రంగులోకి వస్తుందా? ఇది కాకి డేగా.
కాకిడాగా
సో పుంజులో 2 రంగులు కనిపిస్తున్నాయి. పుంజు అయితే పెట్టమారు పుంజు, 2 రంగులు కనిపిస్తున్నాయి.
అదే పెట్టమైపోయింది.
పుంజు చాలా బాగుంది. ఎంత చెప్పినారనా?
ఇది పెట్టమా?
5,000, 5,000 ధర చెప్పినారు. అలాగే పెద్ద ఆయన కూడా చూపించాలా, ఈయనే చూపించాల్సింది, పుంజు ఓనర్ ఈయనే. 5,000 అనేది చెప్పినారండి. సో 5,000 దీని ధర వచ్చేసి. అక్కడే మేలు అన్న అన్నం గిన్నం అక్కడే పెడుతున్నారా? ఓకే, కొన్ని పెట్టలు పుంజులు కనిపిస్తున్నాయి. సో రెండు కాకిలు ఉన్నాయండి, రెండు కూడా కాకిల్లోకి వస్తాయి. ఈ పుంజు మంచి హైట్లో చాలా బాగా నిలబడుకొని ఉంది. సో దీన్ని రెండింటిని అడుగుదాం ఒకసారి. ఇది ఒక 22 23 ఉండొచ్చు. సో రెండు కూడా ఒక 1 ఇయర్ ఏజ్ అనేది ఉంటుంది అనేసి చెప్పినారు. రెండు కూడా వచ్చేసి రెండు కూడా ఒకే కలర్లో ఉంటాయి. ఏం చెప్పినారు నా? జతనా ఒకటేనా? జతగా ఇస్తారు. ఏం చెప్పినారనా? జత వచ్చేసి 8,000గా చెప్తున్నారు. 8,000 కా దామ్ అయిపోయి జోడా ఆకే పెయిర్ 8,000. సో నెంబర్ చెప్తారు అన్నగారు, నెంబర్ ఒకసారి మీరు తీసుకోవచ్చు. నెంబర్ చెప్పండి అన్న.
799
7995100 635. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. 8,000 కా దామ్ అయిపోయి దోబి 8,000 అనేది దీని ధర చెప్తున్నారండి. సో తెచ్చినటువన్నీ అమ్మేశారు, ఇంకా ఫైనల్గా ఒకటే నిలబడి ఉంది. ఇది డేగాలోకి వస్తుంది. 22 ఉంటుందనా ఎత్తు? 23 ఎత్తు, ఒక 16 నెలలు 18 నెలలు ఉంటుంది వయసు. 3.5 కేజీల బరువు, 18 నెలల వయసు ఉంది. ధర ఎంత చెప్పినారు నా ఇది?
4.5 చెప్పున్నా, 4.
4,500 చెప్పి 4,000 అనేది ఇచ్చేస్తాను అంటున్నారు. బ్రదర్ నెల్లూరు లోకల్ నుంచి ఉన్నారు. తెచ్చిన పుంజులు అమ్ముడుపోయినా ఇది ఒక్కటి ఉంది. 4,500 ఆస్కింగ్ ప్రైస్, 4,000 ఫైనల్ ప్రైస్ కింద ఇస్తానని చెప్తున్నారండి. నెంబర్ చెప్తానంటున్నారు, రాసుకోవచ్చు మీరు. 7661090320. సో పుంజు కావాలంటే మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాననేసి చెప్తా ఉన్నారు. సో ఈరోజు ఏదో ఒకటి అవుతుంది సంతలో గ్యారంటీగా, పోలీసులు రావడం పంపించడం ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతుంది. ఈరోజు ఆల్రెడీ వచ్చున్నారు, లోపల ఉన్నారు. సో ఇంకా లోపలికి వెళదాం, వెళ్ళేసి ఒకసారి అటుపక్క చూసుకుని వద్దాం. తీసినట్టున్నామే. ఎర్రనెమలిలోకి వస్తుందా? 5,000 చెప్పినారు. ఎత్తు 23 ఉంటుందనా? 23 ఎత్తు ఉంటుంది. 5,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో చూద్దాం, కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారేమో. పుంజు బాగానే కనిపిస్తూ ఉంది. సో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా పెడతారా?
ఫోన్ నెంబర్ అంట
పెడతారా? చెప్పండి.
85 22 90 39 69.
85 22 90 39 69. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్న దగ్గర పుంజులు ఇంకా కూడా ఉన్నాయి. సో వెంకటాచలం నుంచి ఉన్నారు బ్రదర్, నెల్లూరుకి గుంటూరుకి మధ్యలో అన్నమాట. వెంకటాచలం దగ్గర నుంచి ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు ఆయన మీకు. సో నా వల్ల కావటం లేదండి, మధ్యలోకి వెళ్ళి తిరిగేసి వీడియోలు తీయడం అనేది జరగటం లేదు పని. అక్కడ నిలబడడానికే స్థలం లేదు, ఇంకా వాళ్ళని అడిగి చేసి పుంజు వీడియోలు తీయాలంటే అది కుదరటం లేదు. సో ఈ వారానికి ఇంతే, ఈ వీడియో ఆపేద్దాం మనం. అక్కడ కుక్క పిల్లలు, కుందేళ్ళు, పావురాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూసుకుని వద్దాం వెళ్ళేసి. ఆ వీడియో కూడా ఈరోజు కొద్దిగా ఎక్కువ వచ్చున్నాయి. ఈ కుక్క పిల్లలు, పిల్లులు, కుందేళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి. వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి.